అగణిత వైభవ కేశవ, అగణిత వైభవ కేశవ, నగదరవనమాలి ఆదినారాయణ. ఓ భగవంతుడా శ్రీమంతుడా, ఓ భగవంతుడా శ్రీమంతుడా జగదీశ్వర, శరణు శరణు శరణము కృష్ణ. ఎన్న నలవి కాని ఐశ్వర్యము కలవో కేశవా, గిరిధారి వనమాలి, సృష్టికంతటికి ఆధారభూతుడవగు ఓ ఆదినారాయణ, జగదీశ్వర, శ్రీమంతుడా, ఐశ్వర్యము కలవాడా శ్రీకృష్ణ, ముమ్మాటికి నీవే మాకు శరణు శరణు.
అడిగిన తరుణం కాదనకుండా గురువుగారు అయిన పురుషోత్తం దాసు గారు sri krishna satakam padyalu, వెంకటాద్రి స్వామి కీర్తనలు ఆలపిస్తున్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకోని వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తారని ప్రార్థన. మీ యొక్క అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదములు.